మన మిద్దె తోటలో బీరకాయలు అయితే రెడీ అయిపోయినాయి చూడండి. ఇగో పందిరికి చూడండి ఎలా ఎలాడుతున్నాయో. ఈ మూడు లేతగా ఉన్నాయి కొంచెం, ఇది తయారైంది. ఇంక ఇటు చూడండి అసలు విపరీతంగా కాసినాయి. ఇదిగో అదొకటే, అదైతే ఆకుల్లో దాకుండిపోయిందండి పందిరి లోపల ఆకుల్లోని. చూడండి అసలు ఎంత పెద్ద అయిపోయిందో, ముదిరిపోయింది. అందుకని విత్తనాలకు వదిలేస్తున్నాను అది. ఇగో చూడండి అసలు ఈ బీరకాయలు చూసారా? ఇగో ఇగో. చూడండి ఎన్ని ఉన్నాయి. ఇంకా అదో లోపల కూడా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఎన్ని కేజీలు వచ్చినాయో చూద్దాం కోసి. ఇదిగోండి ఇక్కడ నుంచి మొదలెడదాం. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. కోసేద్దామండి.
అదే ఓకే అంటే మనకి అదే ఫుడ్ స్టాండ్ ఉంది సార్, కానీ మనకి అక్కడ అవైలబిలిటీ లేదు సార్.
ఇదిగోండి ఇదొకటి,
నాకు తెలుసు సార్.
ఇదిగోండి ఇక్కడ ఇంకా అటు ఉన్నాయండి చూడండి. ఇదిగో అటు వెళ్దాం. ఇవి ఉన్నాయి కానీ ఇంకా టూ డేస్ పై కోసుకుందామండి, ఇంకా తయారవ్వలేదు, చిన్నగా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. కోసేద్దామండి.
అదే ఓకే అంటే మనకి అదే ఫుడ్ స్టాండ్ ఉంది సార్, కానీ మనకి అక్కడ అవైలబిలిటీ లేదు సార్.
ఇదిగోండి ఇదొకటి,
నాకు తెలుసు సార్.
ఇదిగోండి ఇక్కడ ఇంకా అటు ఉన్నాయండి చూడండి. ఇదిగో అటు వెళ్దాం. ఇవి ఉన్నాయి కానీ ఇంకా టూ డేస్ పై కోసుకుందామండి, ఇంకా తయారవ్వలేదు, చిన్నగా ఉన్నాయి.
బీరకాయలు పండగ అనమాట ఇవాళ, బీరకాయల పండగ. ఇదిగోండి ఇదొకటి. ఇదిగోండి ఇంకా అటు కూడా ఉన్నాయి, కోసేద్దాం. ఇదిగోండి ఇక్కడ రెండు ఆనపిందెలు ఉన్నాయి కానీ పాలినేషన్ చేశానండి, మరి ఏంటో ఎదగట్లేదు. ఇది తయారైపోయిందా? రెండు రోజులు పోయిన తర్వాత చూద్దాం. ఇదిగోండి ఇదొకటి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, కిందకి పడిపోయింది తీగండి బరువుకి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి మన మిద్దె తోటలో బీరకాయలు చూసారా ఎన్ని వచ్చినాయో. ఇప్పుడు ములక్కాళ్ళు ఉన్నాయి రెండు, కోసేద్దాం. ఈ ఎండకండి చివర్లు ఎండిపోతున్నాయి, కోసేద్దాం. రెండు వచ్చినాయి. ఇదిగోండి రెండు ములక్కాళ్ళు. పండు అయితే ఉందండి, చూసారా వెరైటీ. ఇదిగోండి ఇదొకటి, ఇదిగోండి ఇదొకటి, ఇదిగోండి ఇదొకటి.
ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి, కోసేద్దాం. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో. ఇదిగోండి మన మిద్దె తోటలో డ్రాగన్ ఫ్రూట్ చూసారా, పెద్ద సైజులో వచ్చింది. ఇదిగోండి, ఇది ఇంకా మూడు ఉన్నాయండి ఇక్కడ. తర్వాత కోసుకుందాం, అవి తయారవ్వలేదు. ఇవి మూడు కలిసిపోయినాయి, ద్రాక్ష పాదు, బీరపాదు. అయ్యో ద్రాక్ష గుత్తులు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక ఎక్కడ చూడండి అసలు ఆకులు ఎండిపోయినాయి. ఈరోజు మన మిద్దె తోటలో చేసిన హార్వెస్ట్ అండి. బీరకాయలు, రెండు ములక్కాయలు, దొండకాయలు, వంకాయలు, ఒక అంజూరు పండు. ఇవ్వండి ఈరోజు చేసిన హార్వెస్ట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.